లండన్ పర్యటనను ముగించుకొని సీఎం జగన్ విజయవాడ చేరుకున్నారు ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి మంత్రి కారుమూరి నాగేశ్వరరావు ఉన్నారు సార్ సీఎం జగన్ విజయవాడ చేరుకున్నారు ఇప్పుడు రాష్ట్రంలో కూడా కౌంటింగ్ మరో రెండు మూడు రోజుల్లో కౌంటింగ్ జరగబోతుంది ఎలా చూస్తారు ఇప్పుడు దీని మీద ఏమన్నా కసరత్తు చేసే అవకాశం ఉందా మీకు ఎలాంటి సూచనలు ఇచ్చే అవకాశం కనబడుతుంది కసరత్తు చేసినా ఏం చేసినా ఆల్రెడీ ప్రజలు ఓటు వినియోగించుకున్నారు డబ్బాల్లో పదిలింగా ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల్లో కరోనా టైంలో మూడు సంవత్సరాల్లో సంక్షేమ అభివృద్ధి పెద్ద ఎత్తున ప్రజలకు చేసి పేదరికాన్ని తగ్గించిన గొప్ప ముఖ్యమంత్రి జగనే రావాలి కావాలంటూ మహిళలు పెద్ద ఎత్తున ఓట్లేసి వాళ్ళ ఓటుని వినియోగించుకున్నారు మా అన్న పెద్దవాళ్ళ మనవడు తర్వాత వాళ్ళ కొడుకు తమ్ముడు పిల్లలకు మావయ్యగా ఒక కుటుంబంలో పెనవేసుకుపోయిన భారతదేశంలో ఒకే ఒక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ప్రతి ఒక్కళ్ళు కూడా మా చేస్తాడని మాకేశారా వాళ్ళ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది ఈ రోజు ఓఎస్ఎస్ ఫర్టిలిటీ సందర్శించండి అందుకే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని కార్యక్రమాలు చేశారు కాబట్టి రాష్ట్రంలో ఉన్న ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా పనిగట్టుకుని వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఉండాలి కావాలని ప్రత్యేకంగా ఓటేసి వెళ్ళారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను రేపు నాలుగో తారీఖున రిజల్ట్ సునామీ ఇప్పుడు సీఎం జగన్ చేరుకున్నారు మీ అందరితో కలిసి ఏమైనా మీటింగ్ పెట్టే అవకాశం ఉందా ఒకవేళ మీటింగ్ పెడితే ఎటువంటి అంశాలు చర్చించే అవకాశం మాతో మీటింగ్ పెట్టే అవకాశం ఇప్పుడు ఉండదు ఎంచేతంటే మేము కౌంటింగ్ ఓటింగులు అన్ని జనాన్ని కౌంటింగ్ ఏజెంట్లని చూసుకోవాల్సి కాబట్టి మాతో మీటింగ్ పెట్టేది ఉండదు వాళ్ళు ఏదైతే పెద్దలందరితో ఆయన కూర్చుని మా ఆయన సమాలోచనలు చేసుకునే అవకాశాలు ఉంటాయి కాబట్టి వాళ్ళు చేసుకుంటారు మేము ఓటింగ్ సరళి ఏ రకంగా చేయించుకోవాలి ఏ రకంగా కౌంటింగ్కి వెళ్ళాలి అనే పనిలో మేము ఉంటాం పోస్టల్ బ్యాలెట్కి సంబంధించి కూడా కొంత వివాదం నడుస్తుంది దీన్ని ఎలా చూస్తాం అన్నీ కూడా సక్రంగా సెటరేట్ అయిపోతే ఏదేమైనా సరే అందరూ కూడా జగన్ గారు ఫేమర్గా ఉన్నారు ఇది మంత్రి కార్మూన్ రాయసరావు చెప్తూ ఉన్నారు అంజీతో బాబీ టీవీ నైన్ విజయవాడ